ఫ్యాన్సీ నెంబర్ల వేలంతో Khairathabad RTA కార్యాలయానికి ఒక్క రోజులోనే భారీ ఆదాయం సమకూరింది. యాభై రెండు లక్షల యాభై రెండు వేల రెండు వందల ఎనభై మూడు రూపాయల ఆదాయం ఒక్క రోజులోనే Khairathabad RTA కార్యాలయానికి వచ్చిందని జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రమేష్ తెలిపారు. మొత్తం తొమ్మిది నెంబర్లకు ఈ ఆదాయం వచ్చినట్లుగా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రమేష్ తెలిపారు. ఫ్యాన్సీ నెంబర్లకు వాహనదారులు మొగ్గు చూపుతూ ఉండటంతో రవాణా శాఖకు కాసుల వర్షం కురిపిస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఫ్యాన్సీ నెంబర్ల కోసం ఆన్లైన్ లో బిడ్డింగ్ వేస్తున్నారు. Hyderabad RTA పరిధిలోని సెంట్రల్ జోన్ Khairathabad పరిధిలో మంగళవారం ఫ్యాన్సీ నెంబర్ల బిడ్డింగ్ ని ఆన్లైన్ లో నిర్వహించారు. మొత్తం తొమ్మిది నెంబర్లకు యాభై రెండు లక్షల యాభై రెండు వేల రెండు వందల ఎనభై మూడు రూపాయల ఆదాయం వచ్చినట్లు జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రమేష్ తెలిపారు. ఇందులో T G zero nine D triple zero one number కి పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండుకు అమ్ముడుపోయి రికార్డులో నిలిచింది. అయితే T G zero nine D triple zero nine number కి పది లక్షల నలభై వేల రూపాయలు, T G zero nine C double nine double nine number కి ఏడు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, T G zero nine D triple zero six number కి మూడు లక్షల అరవై ఐదు వేలు, T G zero nine D triple zero five number కి మూడు లక్షల నలభై ఐదు వేలు, T G zero nine D triple zero seven నంబర్కి రెండు లక్షల ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు, T G zero nine D double zero one nine నంబర్కి ఒక లక్ష తొంభై ఐదు వేల తొమ్మిది రూపాయలు, T G zero nine D double zero double nine నంబర్కి ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు, T G zero nine D double zero double seven నంబర్కి ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల ఎనభై ఆరు వచ్చినట్లు జేటీసీ తెలిపారు.